మొదటి విడత రుణమాఫీ జరిగిన సందర్భంగా BHUPALPALLY జిల్లా రేగొండ మండలంలోని మడతపల్లి గ్రామ రైతుల్ని కలిసి వారితో వారి సంతోషాన్ని పంచుకోవడం జరిగింది. ఆ వివరాలు.
సూర వెంకటేశ్వరరావు అని నేను, మడతపల్లి గ్రామం మాది. మాది లోను, సొసైటీ లోను గురించి, క్రాప్ లోన్ గురించి ప్రభుత్వం మాకు ఒక 20,000 క్రాప్ లోన్ ఉండగా అది మాఫీ అయింది. అలాగే మిగతా వారికి అందరూ ఒక 2 లక్షల లోపు వరకు ప్రభుత్వం మాఫీ చేసింది. ఇటువంటి దానికి ధన్యవాదాలు తెలిపి మేము ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Thank you. Kakarlapalli, నా పేరు మోటపోతుల సుమన్. 62,442 రూపాయలు మాఫీ అయింది. 2 ఎకరాల చిల్లర ఉన్నది నాకు. ఈ ప్రభుత్వానికి మాఫీ ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటాం. మేము ఈ డబ్బులు కూడా వ్యవసాయానికే, పిండి బస్తాలకు, మందులకు, పెట్టుబడికి వాడుకుంటాం.
పిండి బస్తాలు.
మాది మడతపల్లి గ్రామము. నా పేరు వరంగల్ రామకృష్ణ. నాకు 90,000 రూపాయలు మాఫీ జరిగింది.
ఏ బ్యాంకు?
ఈ మాఫీ జరిగినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క డబ్బులను వ్యవసాయ అవసరాలకు వాడుకుంటాము.
నా పేరు సూర మల్లికార్జున, గ్రామం మడతపల్లి, మండలం రేగొండ, జిల్లా జయశంకర్. నాకు 91,000 మాఫీ అయింది బీసీ బ్యాంక్ తరఫున. అది మాఫీ అయినందుకు చాలా సంతోషం అనిపించింది. ఆ డబ్బులు మన పెట్టుబడులకు, మందులకు, పిండి బస్తాలకు వాటికి ఉపయోగపడుతుంది. ముఖ్యమంత్రి చేసినందుకు చాలా సంతోషం అనిపించింది. కృతజ్ఞతలు.
ఈ ఊళ్ళో మొత్తం ఎంతమంది మాఫీ అయింది? ఇప్పటి లక్ష రూపాయలు
104 మంది, 104 మంది.
104 మందికి మాఫీ అయింది. ఈ ఊళ్ళో మాఫీ అయిన వాళ్ళంతా సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నారు సార్.
ఒకటేసారి మాఫీ అవ్వడం వల్ల సంతోషం ఉంది కదా.
ఒక్కసారి
అప్పుడింత ఇప్పుడింత మాఫీ అయి ఖర్చు వడ్డీ పెరుగుకుంటూ పోయి ఇట్లా ఇబ్బంది ఏర్పడేది.
అవును, ఇప్పుడు ఏది లేకుండా ఒక్కసారి అవుతులే
ఒకటేసారి 104 మంది కూడా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నారు. కానీ 100 మంది 4 మంది సంతోషంగా ఉన్నారు. కానీ 78 మంది కొంతమందిలలో కొంతమంది కాలేదన్న. మరి ఎందుకు వాళ్ళు ఎందుకు కాలేదన్న ముచ్చట మొన్న అంటారు.
ఎందుకు కాలేదనంటే దాంట్లో 2-3 కారణాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆయన ఒక్కొక్క అంతే సార్.
ఒకటి ఏంటంటే కుటుంబ సభ్యులు ఎవరో నిర్ధారణ చేయాల్సింది, అది గవర్నమెంటే చేస్తానంటుంది, అది చేసే వరకు వెయిట్ చేయాలి.
సరే సరే సార్.
రెండో విషయం ఏంటంటే ఆధార్ నెంబర్, ఆధార్లో ఉన్నటువంటి పేరు ఒకటి, బ్యాంకులో ఉన్న పేరు కొద్దిగా తేడా ఉండడం వల్ల ఆపారు, ఆయన అవునా కాదా అని తెలుసుకోవడానికి.
రెండోది.
రెండోది. మూడో విషయం ఏంటంటే మీరు 2018 కంటే ముందు అప్పు తీసుకొని ఉన్నా అది మాఫీ అవ్వదు. ఈ 3 కారణాల వల్ల మాఫీ అవ్వలేదు. మిగిలిన అందరికీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ మాఫీ అయింది. ఇంకో విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తుంటారో వాళ్ళకి మాఫీ అవ్వదు. ఎవరైతే కూడా మాఫీ అవ్వదు.
ఇప్పుడు రేషన్ కార్డు మీద ఇద్దరు తీసుకున్న ఒక్కరికి మాఫీ అవుతుందా? మొత్తం పోతుంది సార్ అది?
కుటుంబానికి 2 లక్షలు.
ఒక కుటుంబానికి.
అంటే ఏంటంటే ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక 70,000 మీ మీ కాదు కాదు, మీరు రేషన్ కార్డులో ఉన్నారా వాళ్ళు?
కుటుంబానికి. అవును సార్. మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు. రేషన్ కార్డులో ఉన్నారు వాళ్ళు.
అలాగే
మీ రేషన్ కార్డే కదా?
నాది సపరేట్ ఉన్నది, వాళ్ళ రేషన్
సపరేట్ ఉంటే మీదో కుటుంబం, వాళ్ళదో కుటుంబం.
కుటుంబం కుటుంబం అంటే మీరు,
కుటుంబం వేరే వేరే.
మా ఫ్యామిలీ, నా కొడుకు.
మీ మీ వైఫ్, మీకున్న మైనర్ పిల్లలు.
అవును.
ఓకే, మేజర్ కాదు, 18 21 సంవత్సరాలు నిండిన వాళ్ళు కాదు, అంతకంటే చిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మీ కుటుంబం.
అవును సార్, అట్లనే ఉన్నది.
అట్లా ఆ కుటుంబాన్ని అట్లా మీరు నిర్ధారణ అయింది కాబట్టి మీకు డబ్బులు ఇచ్చారు.
అవును సార్.
ఓకే, కొంతమందికి నిర్ధారణ కాలేదు కాబట్టి ఇవ్వలేదు, అది కూడా ఇస్తారు తొందరలోనే.
సరే.
Okay, thank.